లేవీయకాండం పద్దెనిమిదో అధ్యాయం ఆరు నుండి ఇరవై మూడు వచనాలు చదువుకున్నాం. చదివిన వారందరికీ దీంట్లో ఉన్న భావం ఏంటో అర్థమైంది. కనుక ధర్మశాస్త్ర సంబంధులైన వారికి అందరికీ కూడా ఈ ఆజ్ఞల్ని దేవుడు ఇస్తూ వచ్చాడు. దేవుడు పరిశుద్ధుడు కనుక తన భక్తులందరూ కూడా, తన నిబంధనకు లోనైన వారందరూ కూడా పవిత్రంగా ఉండాలి. పేతురు కూడా అంటాడు, మొదటి పేతురు ఒకటి పద్నాలుగు నుండి పదిహేను పదహారు వచనాల్లో కూడా. దయచేసి చదవండి, త్వరగా చదవండి. ఎవరైనా రాసుకుంటూ కూర్చుంటే కాదు, త్వరగా చదవండి. చదివిన తర్వాత రాసుకోండి, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ.
నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక,
మీరును పరిశుద్ధులై ఉండుడని.
ఎవరితో చెప్తున్నాడు? దేవుడు పరిశుద్ధుడు, లేక యేసు ప్రభు నేను పరిశుద్ధుడు కనుక నన్ను వెంబడించి మీరు కూడా ఏం కావాలి? పరిశుద్ధులు. మనం పరిశుద్ధపరచడానికి, యేసుక్రీస్తు ప్రభు మనల్ని పరిశుద్ధపరచడానికి తను తాను సిలువలో అర్పించుకుని తన రక్తం చేత విమోచించినాడు. వీటి నుంచి, ఈ చెడు వాటిలన్నిటి నుంచి కూడా, అపవిత్రమైన వాటి అన్నిటి నుంచి కూడా విడిపించాడు. విమోచన అంటే ఇదొకటి. ఆత్మ నరకము నుండి కాదు కానీ, లేకపోతే విగ్రహారాధన నుంచి కాదు కానీ, పాప శాపాల నుంచి మాత్రమే కాదు కానీ, సమస్తమైన అపవిత్ర ప్రవర్తన నుంచి కూడా మనల్ని విమోచించినాడు కనుక ఆ విడుదల పొందిన అవసరత మనకి చాలా అవసరం. కాబట్టి వేరైన జీవితం అంటే ఇది. అపవిత్రమైన వాటి నుంచి పారిపోవాలి, దూరంగా ఉండాలి. సో కనుక ఏమంటున్నాడు? నేను మిమ్మల్ని ప నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండాలి. మిమ్మల్ని పరిశుద్ధపరచడానికి యేసు ప్రభు తను తాను అర్పించుకున్నాడు. నమ్మిన మనము పవిత్రపరచబడ్డాం, పరిశుద్ధంగా జీవించాలి. నేను పరిశుద్ధునైన ఉన్నలాగను మీరును పరిశుద్ధులైండి. దేంట్లో పరిశుద్ధులైండి? నెక్స్ట్,
కాగా మీరు విధేయులగు పిల్లలై
మీరు విధేయులకు పిల్లలు. విధేయుల దేవుని వాక్యము, దేవుని హెచ్చరికలు వచ్చిన వెంటనే దానికి ఏం కావాలి? మనం విధేయులు. కొంతమంది సరిగా వినరు, సరిగా అర్థం చేసుకోరు కదా. కాబట్టి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సొంతంగా చదువుకున్నప్పుడు అర్థం కాదు, చెప్పినప్పుడు అర్థం కాదు. కొంతమందికి అర్థమవుతుంది, వారు వర్ధిల్లుతున్నారు అన్నమాట. అందరూ కూడా విధేయులైన పిల్లల వల్లే విన్నదా వినదాని మీద మనసు పెట్టాలి. పెట్టి ఆ ప్రకారం మన జీవితాన్ని మలుచుకోవాలి, విధేయత చూపించాలి. అపవిత్రంగా ఉండటానికి మనల్ని పిలవలేదు కానీ పవిత్రులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. తర్వాత చదవండి.
మీ పూర్వపు ఆజ్ఞ జ్ఞాన దశలో
మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింప.
మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక
ఆశలన్నీ కూడా మనిషిని అపవిత్రపరుస్తాయి. శరీరాశ కావచ్చు, నేత్రాశ కావచ్చు, దేవ జీవపు డమమే కావచ్చు. ఆశ వేరు, అవసరం వేరు. దేవుడు అవసరాలు తీరుస్తాడు కానీ ఆశలు తీర్చడు. అందుకనే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు చెప్పేటప్పుడు నాలుగు పంతొమ్మిదిలో తీనవసరం లేదు, దేవుడు కాగా దేవుడు తన మహిమైశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చును అని చెప్పాడు. తన మహిమైశ్వర్యంలో మీ ప్రతి అవసరాన్ని, ఆశని తీర్చాడు. ఏం తీరుస్తాడు? అయితే దైవికమైన విషయాల్లో ఆశ కలిగి ఉండండి. మందిరానికి రావాలి, టైంకి రావాలి, వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, దాన్ని పాటించాలని ఆశ కలిగి ఉండండి ఆత్మీయ విషయాల్లో, అది ఇంకా మంచిది. అయితే భౌతికమైన విషయాల్లో ఆశ కలిగి ఉంటే ఏమవుతుంది? దురాశ అయి పాపమును కంటుంది. పాపం పరిపక్వమై మరణానికి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో తర్వాత
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై
పరి అన్న ప్రకారము మీరును మీరును మీ సమస్త ప్రవర్తన ఎందును పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధపరచబడి క్రీస్తు యేసులో సమస్త ప్రవర్తనలోనూ మనం ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలి. సో ఇక్కడ కూడా ఈ లేవీయకాండం ఇప్పుడు చదువుకున్న భాగంలో లేవీయకాండం పద్దెనిమిది ఆరు నుండి ఇరవై మూడు వరకు చదువుకున్నాం. దాంట్లో ఏముందంటే ఆరో వచనంలో, మీలో ఎవరును తమ రక్త సంబంధుల మానచ్ఛాదమును తీయుటకు వారిని సమీపింపకూడదు, నేను యెహోవా. లైంగిక పాపము, లైంగిక పాపము అంటే కాబట్టి స్త్రీ పురుషుల మధ్య జరిగే పాపం, వివాహేతర బంధం. కొన్నిసార్లు ఇక్కడ ఏమవుతుందంటే పవిత్ర బంధాలు ఉంటాయి. ఈ మానవ బంధాల్లో కూడా, సంబంధాల్లో కూడా, బంధాల్లో కూడా పవిత్రమైనవి ఉంటాయి. రక్త సంబంధాలు మానచ్ఛాదనం చేయకూడదు. అర్థమవుతుందండి? తల్లి కానీ కదా, తండ్రి కానీ, స్త్రీ కానీ, పురుషులు కానీ, తల్లి కానీ తండ్రి కానీ, ఇంకా కూతురు కానీ కుమారుడు కానీ కోడలు కానీ, వీరందరూ అనేక విషయాలు దీంట్లో రాశారు. సో కాబట్టి ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ఏముందంటే చూడండి, కొత్త నిబంధనలో కూడా కొరింథీ సంఘంలో కూడా అట్లా జరిగింది. చూడండి, మొదటి కొరింథీ ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి.
మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు.
మీలో జారత్వం ఉందంటే కొరింథీ సంఘంలో జారత్వం ఉందని వద అను వదంతి కలదు.
వదంతి కలదు. మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకొనువాడును
మీలో ఒకరు ఎవరిని ఉంచుకున్నాడండి?
తండ్రి భార్యను.
తండ్రి భార్య అంటే.
అట్టి జారత్వము అన్యజనుల వరకు జరగదు.
అట్టి జారత్వం అన్ని జనుల్లో కూడా. అందుకనే దేవుని నామం దూషణ పాలు ఎందుకు అవుతుందంటే, మనం ప్ర పవిత్ర ప్రజలు అని చెప్పుకుంటూ యేసు ప్రభు మమ్మల్ని పరిశుద్ధపరిచాడని, మమ్మల్ని పరిశుద్ధపరచడానికి క్రయధనంగా తన రక్తాన్ని శిలువలో చిందించినాడని, తన శరీరాన్ని అప్పగించుకున్నాడని, ఇంత త్యాగం చెప్పి చేశాడని చెప్పుకునే మనం లోకానికి చాటించే మనం సువార్త ద్వారా మనము అటువంటి దుర దురాగతాలకి ఒడిగట్టకూడదు, బహు జాగ్రత్తగా ఉండాలి. అయితే సాతానుడు ఈ రీతిగా మనల్ని పాడు చేస్తాడు. ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించేటట్టుగా పాత నిబంధనలో ఉన్న భక్తుల్ని కూడా శోధిస్తూ వచ్చాడు. యోసేపు నిలబడ్డాడు. స్త్రీ శోధించినప్పుడు ఏం చేశాడండి? నీవు ఒక ఒక ఒకనికి భార్యవు నువ్వు, కాబట్టి నీ నీ మీద నాకు హక్కు లేదు, నా మీద నీకు హక్కు లేదు, నీ భర్త నీ నీ మీద నీకు నీ భర్త మీద హక్కు ఉంది లైంగిక విషయాల్లో. కాబట్టి అటువంటి ఇంత దుష్కార్యమును దేవుని ఎదుట, పరిశుద్ధుడైన దేవుని ఎదుట నేను ఎట్లా చేస్తానని ఆమె బలవంతం చేసి తన చొక్కాను కూడా పట్టుకున్నప్పుడు ఏం చేశాడు? విసిరి విధి దాన్ని ఆధారం చేసుకుని అపోస్తలుడైన పౌలు తిమోతికి కూడా ఏమని రాస్తాడు?
విడిచిపెట్టి నుంచి
యవనుడా యవనేచ్ఛల నుండి పారిపోమ్ము.
పారిపో
ఎవరు పారిపోయారు యవనేచ్ఛల నుంచి? యోసేపు పారిపోయాడు.
యోసేపు
యోసేపు పారిపోయినట్టుగా ఏం చేయాలి? కానీ ఎంతవరకు ఆ యోసేపు వలె నేటి సంఘం ఉంటుందో కదా డౌటే కదా, అది తర్వాత తెలుస్తుంది. లేకపోతే శరీర క్రియలు నశించేట నశించటానికి దేవుడు ఇప్పుడే అటువంటి వారిని శరీరంలో శిక్షిస్తాడనమాట. అది ఇందాక చదువుకున్న మొదటి కొరింథీ ఐదో అధ్యాయంలో చివరికి అదే రాసిందనమాట. అటువంటి వాడిని వెలివేయాలి అని చెప్తున్నారు అన్నమాట. లేకపోతే సంఘంలో ఉన్న వారందరినీ కూడా పాడు చేస్తూ ఉంటారు. సో ఆ సంఘం అంతా కూడా అపవిత్రత అవుతుంది. వాళ్ళు మన మధ్యలో కూర్చుంటే మనమంతా అపవిత్రులం అవుతాం. ఆకాను ఇశ్రాయేలు మధ్యలో ఉన్నప్పుడు ఏమైంది? అది అందరికీ చుట్టుకుంది, అందరికీ చుట్టుకుంది. సో అందుకనే మనం ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి క్రియలు చేసే వాళ్ళంతా కూడా ఏం కావాలి? దూరంగా ఉండి సరి చేసుకొని రావాలన్నమాట. పెద్ద పెద్ద సంఘాల్లో, కొన్ని సంఘాల్లో నేను చూసినప్పుడు ఎక్కడికి వెళ్తున్నారంటే పలానా చోటుకి వెళ్తున్నారు అన్నప్పుడు, కానీ వాళ్ళు యథార్థంగా నేను కూడా పాస్టర్నని, పాస్టర్ కొంతమంది ఏం చేస్తారంటే ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆయన చెప్పాడు నాతో, నాకు ఇద్దరు భార్యలు ఉన్నారు.
ఇంకో దగ్గరికి వెళ్తే అక్కడ కూడా నన్ను పరిచర్లో వాడుకోవట్లేదు, ఎందుకయ్యా అంటే నాకు ఇద్దరు భార్యలు, లేకపోతే అదే వివాహం వివాహేతర సంబంధం, ఇవన్నీ ఉన్నాయి. మరి ఇవి నువ్వే చెప్తున్నావు కదా, నేను ఎట్లా వాడుకుంటారు అని. అయితే కాబట్టి సేవకులు వారికి సామాన్యంగా నిజంగా సేవ చేసే వారికి స్వార్థాలు ఏమి ఉండవు, ప్రిఫరెన్సెస్ ఏమి ఉండవు. వాళ్ళని కనపరచాలి, వీడిని కనపరచాలి, వాడిని వాడుకోవాలి, వీడిని వాడుకోవాలి. మీ సాక్ష్యాన్ని కూడా గమనిస్తూ ఉంటాం. మీ మాట, మీ పాట, మీ విధేయత, మీ దేవుని యెడల చూపించే ఆసక్తి, ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది, పరీక్షించడం జరుగుతుంది. పరీక్షకు నిలబడిన తర్వాతే దేవుడైనా సరే సంఘమైనా సరే వారిని పరిచర్లో వాడుకోవటానికి వీలుంటుంది. కొంతమంది ఇది వద్దు మాకు, ఈ పరీక్ష వద్దు, ఈ పరిశోధన వద్దు, ఈ తగ్గింపు వద్దు, ఈ హెచ్చింపు వద్దు, మా ఇష్టం వచ్చింది మేము చేసుకుంటా ఉంటాం. చేసుకోండి. కాబట్టి చేసుకుంటే ఏమవుతుంది? అక్రమం చేయవారులారా. కాబట్టి ఇదంతా క్రమమైన విధానంలో ఉండదు అన్నమాట. క్రమమైన విధానంలో ఉంటే రావాలంటే యేసుక్రీస్తు ప్రభు నడిచిన చెప్పిన విధానంలోనే మనం వెళ్ళాలి. ఈ విధంగా ఇంతవరకు మనం పదిహేడవ వచనం వరకు చూసినప్పుడు రక్త సంబంధాల గురించి ఉంది. తర్వాత పద్దెనిమిదవ వచనం చూద్దాం. పద్దెనిమిదవ వచనం, నీ భార్య బ్రతికి ఉండగా ఆమెను పీడించుటకు ఆమె సహోదరి మానచ్ఛాదనమును తీయుటకు ఈమెను ఆమెతో పెండ్లి చేసి కొనకూడదు. ఒక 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 స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆమెని పీడించటానికి, బాధ పెట్టడానికి ఎవరిని పెళ్లి చేసుకోకూడదు? ఆమె చెల్లెల్ని. అలాగే ఎవరు చేసుకున్నారు బైబిల్లో? లే యాకోబయ్య గారు చేసుకున్నారు కదా. దేవుడేమో తన కొరకు లేయాని సిద్ధపరిస్తే తను ఎవరిని కోరుకున్నాడు? రాహేలు. కాబట్టి ఇద్దరికి వైరం అనేది వచ్చింది. అలాగే ఎలిమెలేకు ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథంలో ఎలి ఎలిమెలేకు ఎలిమెలేకు ఎవరి భర్త? ఎలిమెలేకు ఎవరి భర్త? హన్నా భర్త అండి. ఎలిమెలేకు హన్నా భర్త. కాబట్టి హన్నా సవతి ఎవరు?
పెనిన్నా.
పెనిన్నా. పెనిన్నాను ఎందుకు చేసుకున్నా పెనిన్నాను ఎందుకు చేసుకున్నాడు? హన్నానే పెద్దది. పెనిన్నాను ఎందుకు చేసుకున్నాడు? పిల్లలు పుట్టలేదు, హన్నాకి పిల్లలు పుట్టలేదు. కాబట్టి ఇద్దరికి ఏమైంది? వైరం.
అయితే ఆమె భక్తి పరురాలు కాబట్టి దేవుడు తన పక్షంగా ఉండి, సో తాను ఆత్మీయ విషయాల్ని, దేవుని మందిర పరిచర్య విధానాన్ని తాను గుర్తించే వరకు ఆ రీతిగా సిద్ధపరిచి ఆమె ఎరిగిన తర్వాత నాకు ఒక కుమారుని ఇమ్మని అడిగాడు. ఇచ్చాడా లేదా? ఆ కుమారుడు సేవ చేశాడా లేదా? కదా ఈనాడంతా మనమైనా మన పిల్లలైనా మన స్వార్థాల కొరకే అనుకున్నాం. సరే, మీరు ఉద్యోగాలు చేసుకున్నారు, ఇప్పుడు మా పిల్లలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ మీరు చేయాలి. ఏం చేయాలి? వారికి ఇష్టానుసారంగా చేయకూడదు, కానీ అక్కడ ఉన్న సంఘ క్రమంలోనే చేయాలి. ఓకేనా? అట్లే చేస్తారు. కనుక ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే జాగ్రత్తగా మనం అంతా కూడా సిద్ధపడాలి. సో ఇటువంటి ఇది ఒక భార్యను పీడించటానికి బెదిరించకూడదు అనమాట. అట్లా హింసిస్తే ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు, జాగ్రత్త. కాబట్టి వారిని దర్శించినట్టుగా దర్శిస్తాడు. ఎవరిని? యాకోబుని దర్శించాడా లేదా? దేవుని ఉద్దేశాలే నెరవేర్చుకున్న నెరవేర్చుకున్నాడు, కానీ యాకోబు అనుకున్నట్టుగా అయిందా? ఎవరిని ద్వేషించాడో ఆమె ద్వారానే ఆయనకి గర్భఫలం వచ్చింది మొదటగా. తర్వాత ఆమె విరగ్గొట్టి ఆమెను కూడా రాహేలును కూడా సరిచేసి సరిదిద్ది అప్పుడు ఆమెకు కూడా ఇచ్చాడు. అప్పుడు ఇద్దరు కూడా సమాధానంగా ఉన్నారు కదా. తర్వాత బెతేలుకు కూడా వెళ్ళారు, అక్కడి నుంచి సమాధానం. ఆ సమాధానం అనేది కావాలి. కనుక తర్వాత ఒక స్త్రీ కడగా ఉన్నప్పుడు కూడా ఆ భార్య కావచ్చు, కాబట్టి భర్తే కావచ్చు, భర్త కడగా ఉండడు కానీ భార్య కడగా ఉన్నప్పుడు ఏం చేయాలండి? భర్త కొద్దిగా దూరంగా ఉండేది నేర్చుకోవాలి. కామాతురతతో అటువంటి పనులు చేయకూడదు అని పాత నిబంధనలో ఉంటుంది అన్నమాట. సో కాబట్టి రెండోది, నీ పొరుగు వాని భార్య యందు, కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళకి మన ధర్మశాస్త్రంలో కూడా దేవుడు చెప్పాడు. చూడండి, నిర్గమకాండం నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం. నిర్గమకాండం పది ఇరవై పదిహేడు త్వరగా చదవండి.
నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు.
నీ పొరుగు వాని ఇల్లు ఆశింపకూడదు.
నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను
చూసారా? భార్యనైనను దాసినై భార్యనైనను అతని దాసినైనను పొరుగు వారిదైనా ఏం చేయకూడదు,
దేనినైనను.
ఎద్దు కూడా ఆశించకూడదు. ఇంకేది కూడా పొరుగు వారిది ఏం కాదు, ఆశించకూడదు. సో వీటన్నిటిని పాటించాలి. ఇప్పుడు కొత్త నిబంధనలో ఉన్న మనం దీనికంటే ఎక్కువ పాటించాలి. దీనికంటే ఎక్కువ ఇప్పుడు మనం భౌతికంగా ఇటువంటి తప్పులు చేయనప్పటికీ కూడా మానసికంగా చేసే అవకాశాలు ఉంటాయి. అందుకనే యేసుప్రభు ఏం చెప్పాడు? ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి ప్రతివాడు ఆమెతో హృదయములో వ్యభిచరించాడు. హృదయములో వ్యభిచరించాడు. కాబట్టి అది ఇది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు రక్త సంబంధులు వీరందరినీ బట్టి కాదు, దావీదు కుమారుడు కూడా ఏం చేశాడండి? చెల్లి అపవిత్రమయ్యాడు. సో కాబట్టి ఆ రీతిగా దావీదు సైతం ఏం చేశాడండి? పొరుగు వాని భార్యని మోహించాడు. కాబట్టి ఇవన్నీ చేసి నష్టపోయారా లేదా? నష్టపరిచారా లేదా? ఆ భర్తను దుఃఖానికి గురి చేశాడా లేదా? ఆ భర్తను చంపేశాడా లేదా? ఆ విధంగా. సో మనం వేరే వారి టెరిటరీలోకి వెళ్ళామంటే మనకి నష్టం తెచ్చుకుంటాం, పాపం వాళ్ళని కూడా ఏం చేస్తామండి? అటువంటిది సంఘములో ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి. రైట్. తర్వాత ఇరవై ఒకటో వచనం, నీవు ఏమాత్రమును నీ సంతానమును మోలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు, నీ దేవుని నామము అపవిత్రపరచకూడదు, నేను యెహోవాను. మోలెక్ అంటే ఎవరండి? అమోనీయుల దేవత. అంటే ఇతరుల దేవతలకి మన మనం కానీ మన సంతానం మన సంతానం సరే, మనం బయటపడ్డాం, మనం విగ్రహారాధన మానేసాం, మన పిల్లల్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకనే వారికి చిన్ననాటి నుంచి వాక్యాన్ని నేర్పించటం, యవనస్తులైతే ఇంకా ఎక్కువ అబ్జర్వ్ చేయటం, నీ చదువు నువ్వు చదువుకోరా బాబు, ఇరవై నాలుగు గంటలు చదువుకో, ఫస్ట్ మార్కు తెచ్చుకో, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో, వాక్యం వద్దు, సంఘం వద్దు, సహవాసం వద్దు, తర్వాత చూద్దాం అనేటప్పటికి ఇంకా దొరకడు నీకు. నాకు దేవుడు కూడా వదిలేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు నిర్లక్ష్యం చేశాం కదా, అప్పుడు కూడా ఇంకా వదిలేస్తాడు. అట్లాంటి పనులు మనం చేయకుండా మన పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరెవరు ఎలా చూ చూస్తున్నారో, తమ పిల్లల్ని పెంచుతున్నారో అవి కూడా మనం చూడాలి. కాబట్టి కేవలం మనం ఇతరులకు బోధించడం కాదు, కానీ మన కుటుంబాన్ని కూడా ఆ రీతిగా ఎప్పుడు కూడా దైవికంగా వాక్యానుసారంగా ఉండేలాగిన మనం చూసుకోవాలి. స్త్రీ శయనము వలె పురుష శయనము కూడదు, అది హేయము. చూడండి, సొదొమ గొమొర్రా నాశనం అయిపోవటానికి కారణం ఏంటి? స్త్రీ స్త్రీతో, పురుషులు పురుషులు. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో రోమీయులు కూడా అదే పరిస్థితిలో ఉంటూ వచ్చారు. వారికి కూడా ఈ మాటలే రాశాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము చూడండి, ఇరవై ఎనిమిది నుంచి చదవండి.
మరియు వారు వారు తమ మనసులో దేవునికి చోటీయనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అట్టి వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను.
ఇరవై ఏడు అంకుల్. ఇరవై ఏడు అంకుల్.
ఇరవై ఏడు అమ్మా, thank you. ఇరవై ఏడవ వచనం చదవమ్మా.
అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి.
చూసారండి ఇది. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సో దేవుని భయం కలిగి బహు జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఏ విషయంలో అయినా మనం జయించలేకపోతే అది ప్రార్థన చేసుకోవాలి. మన బలహీనతలు ఏంటో, మన విపరీతమైన కోరికలు ఏంటో, సో వీటన్నిటిని బట్టి ఇది జయించడానికి కావాల్సిన శక్తి కూడా దేవుడు అనేది ఇస్తాడు. కాబట్టి తర్వాత ఇంకోటి ఇరవై మూడోది ఏంటంటే, దానికంటే ఇంకా ఇంకా భయంకరమైంది, ఏ జంతువునందును నీ స్ఖలనము చే నీవు స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలుగు చేసుకో. జంతువు స్త్రీ పొందినట్లు ఆమె దాని ఎదుట నిలవరాదు. అది విపరీతం. ఇవన్నీ జరుగుతున్నాయండి, దేవుని వాక్యంలో ఉన్నాయంటే జరుగుతున్నాయి. సామాన్యంగా అన్ని జనుల మధ్యలో జరుగుతాయి. అయితే ఒకవేళ దేవుని దేవుని ఎరిగిన వారు కూడా ఇటువంటికి దూరంగా ఉంటారు నూటికి నూరు శాతం అంటే అది కూడా తప్పు. కాబట్టి ఎందుకంటే ఆత్మ సంబంధమైన బోధలు చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కడ చూసినా ఏంటంటే శరీర సంబంధమైన విషయాలు ఉంటాయి. మారు మనసును గూర్చిన బోధ ఉండదు, పవిత్రతను గూర్చిన బోధ తక్కువ ఉంటుంది. ఏదో అప్పుడప్పుడు ఒక్కసారి చెప్తారు మారు మనసు అంటే. కనుక సో దినదినము కూడా మనం చాలా జాగ్రత్తగా ఈ బైబిల్లో ఉన్నవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. సో మన పిల్లల్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకనే వారికి వయసు వచ్చినప్పుడు ఏం చేసేయాలి? పెళ్లి చేసేయాలి. లేకపోతే ఏమవుతుంది? ఏదేదో అవుతుంది. కాబట్టి సో యేసు ప్రభు పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా ఏం చేశాడు? పరిశుద్ధపరచు. కేవలం నోటి మాటతో కాదు కానీ దేంతో?
తన రక్తాన్ని కార్చి తన సిలువలో తన దేహాన్ని అర్పించుకుని మనల్ని రక్షించాడు. పరిశుద్ధపరిచి పరిశుద్ధాత్మను మనకి సంచయకరుగా ఇచ్చాడు, మనలో నివం నివసం చేస్తున్నాడు. ఈ ఆత్మ మచ్చరపడినట్లుగా ఇటువంటి అపవిత్ర ధర్మశాస్త్రానికి విరుద్ధమైన కార్యాలు మనం కూడా చేయకూడదు. అర్థమవుతుందండి? అది చేస్తే ఏమవుతుంది? మనం అపవిత్రులు అవుతాం. కొత్త నిబంధనలో లేరా? ఒక వ్యక్తిని చూసాం కదా, ఎవరు? తండ్రి భార్య, స్టెప్ మదర్ ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే రక్త సంబంధం కిందకు వస్తుంది. తర్వాత ఇంకో మాట ఏముందంటే తండ్రి కుమారుడు కలిసి ఒక స్త్రీని చేసుకోకూడదు. అది కూడా జరిగింది. యూదా ఏం చేశాడండి? కోడలు నుంచి. అర్థమైందా? అలా కూడా జరుగుతుంది. తర్వాత దావీదు ఏం చేశాడు? అబ్షాలోము ఏం చేశాడండి? అబ్షాలోము పది మంది ఉపపత్నులను పాడు చేశాడు కదా. అబ్షాలోము ఎవరు? దావీదు కుమారుడు. దావీదు ఎవరు? దావీదు చేసుకున్నాడు. ఎందుకంటే ఒక స్త్రీని పాడి అట్లా చేసినందుకు, అక్రమంగా చేసినందుకు ఇవన్నీ వచ్చినాయి. నీవు రహస్యంగా చేసావు నీ ఇంటి వారి మీదకి. అందుకనే వీటన్నిటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. అలాగ శక్తి పొందేటట్టుగా ప్రార్థన చేద్దాం. మనం అంత పవిత్రంగా ఉండాలి. ఆ కొరింథీ సంఘముల వల్లే అటువంటి లోపాలు లేకుండా లైంగికంగా జాగ్రత్తగా ఉండాలని ప్రార్థన చేద్దాం. అందుకనే భార్యాభర్తలు ఇద్దరు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండి వాక్యానుసారంగా కా కాపురం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పిల్లల్ని పెంచాలి.